Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు చిట్టి కాకరకాయలతో ఫ్రై చేసి చూపిస్తానండి. సింపుల్ అండ్ టేస్టీ అండి. ఇది స్టోర్డ్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. చూసారు, చిన్న కాకరకాయలండి ఇది, వెరీ స్మాల్ సైజు. వీటిని ఏంటంటే ఇప్పుడు వాష్ చేసినవేనండి ఇవి. దీన్ని ఏంటంటే ఈ ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఇవి వాష్ చేసిన తర్వాతే కట్ చేసుకోవాలండి. తడి లేకుండా చూసుకుంటే మనకి టెన్ ఫిఫ్టీన్ డేస్ స్టోర్ ఉంటుందండి. ఇప్పుడు మనము ఆ ఎడ్జెస్ కట్ చేసేసుకుందాం. ఈ తొడిమలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా అండి. కాకరకాయలు చూసారా, ఇలా మొత్తం ఎడ్జ్ కట్ చేద్దండి. ఇలా ఫోర్ కట్ చేసేసుకుంటే ఫోర్ పీసెస్గా అప్పుడు బాగుంటుంది. దీనికి ఒక కప్పు ఆనియన్స్ సరిపోతాయండి. నేను ఒక బిగ్ సైజ్ ఆనియన్స్ టూ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది వేసుకుంటే, కానీ కాస్ట్ కూడా అదిరిపోతుందండి ఇప్పుడు, కాబట్టి చూసి వేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. బాండి పెట్టుకుని నేను ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయలు వేసేసుకుందామండి. దీనిలో అన్నీ ఇలా వేసేసుకొని దీంట్లో పోపు గింజలు వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం ఇలానే వేసేసుకుందాం. సో అన్నీ ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చూసారా, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. దీని మీద మూత పెట్టొద్దు, మూత పెట్టామంటే చేదొచ్చేస్తుంది. సో మూత పెట్టకుండానే వేయించుకోవాలి. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. చూడండి, మనము దీన్ని ఇలా ఒకసారి తిప్పేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయండి. చూసారా, ఆల్రెడీ ఫ్రై అయిపోతుంది. ఇంకొక వన్ మినిట్ వెయిట్ చేద్దాము. వన్ మినిట్ తర్వాత సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అంటే అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నట్టు. కొంచెం ఇది ఫ్రై లాగా ఉంటుంది కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. చూసారా, మొత్తం మిక్స్ చేసేసామండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అప్పుడు వేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడే వేసుకుంటే ఆనియన్స్ ఫ్రై అయిపోతే ఇవి వేగవు. సో ఇంకొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్ కూడా. చూసారా, మిక్స్ చేస్తాము. మనం ఎంత మిక్స్ చేసినా ఆనియన్స్ అనేది అడుక్కు వెళ్ళిపోతాయండి. అందుకనే మనం ఈ స్టేజ్ వరకు వచ్చిన తర్వాతే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అదే ముందు వేసేసుకుంటే ఆనియన్స్ మాడిపోతాయి కనుక ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వేసుకున్నాము. ఈ లోపు దీనిలోకి కారం, వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నామండి. చూసారా, ఈ కారానికి వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెడ్ చిల్లీ పౌడరు. దీన్ని ఇప్పుడు మనము మిక్సీలో వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇలా మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, జీరా ఇవన్నీ దీనిలో వేసేసుకుందామండి.
వేసుకొని ఒక్కసారి మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి మిక్సీ వేసేసుకొని రెడీ చేసుకుందామండి కారం. మన కారపొడి రెడీ అయిపోయిందండి, చూసారా. ఇప్పుడు కర్రీ ఏ స్టేజ్ వరకు వచ్చిందో చూద్దాం. కొంచెం ఫ్రై అవ్వాలండి ఈ ఆనియన్స్, ఈ కలర్ నుంచి కొంచెం చేంజ్ అవ్వాలి. ఒకవేళ ఆనియన్స్ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఆనియన్స్ వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. వేసుకుంటే అంటే మాకు అలవాటు అండి కాబట్టి అది వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని వేస్తాను నేను. కొంచెం ఫ్రై అవనిద్దామండి. చూస్తారండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ వేసుకున్నటువంటి కారం పొడి ఇలా చల్లుకోవాలండి. ఈవెన్గా మొత్తం కర్రీ అంతా ఇలా చల్లేసేసుకుంటే ఏంటంటే ఈవెన్గా పడుతుంది అన్నట్టు. ఇప్పుడు అంతా స్ప్రెడ్ అవుతుంది. సో దీన్ని మిక్సీ అంటే మిక్స్ చేసుకుందామండి, మొత్తం కలిపేసుకుందాం. చూసారా, మొత్తం మిక్స్ చేసాము. ఇప్పుడు ఒక వన్ మినిట్ ఇలా మగ్గనిద్దామండి. ఏంటంటే ఆ స్పైస్ అంతా పట్టాలి కదా ముక్కలకి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి, ముందే వేసేసుకున్నాం కాబట్టి కొంచెం చప్పగా లేకుండా ఉంటుంది ముక్కలు. ఇప్పుడు ఈ స్పైసీనెస్ అంతా కూడా పట్టే వరకు ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. చూసారండి, కంప్లీట్ అయిపోయిందండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా చేస్తే కనుక మీకు టెన్ ఫిఫ్టీన్ డేస్ స్టోర్ ఉంటుందండి, తడి తగలకుండా ఉంటే చాలు. చూసారా, ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారండి, మనం ఇలా గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటే కనుక చల్లారిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. నేను మీకు చూపించడం కోసం బౌల్లో వేసాను. మీరు జనరల్గా చేసుకున్నప్పుడు ఏంటంటే కంప్లీట్గా చల్లారిన తర్వాతే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి, స్వెట్ రాకుండా ఉంటుంది కాబట్టి స్టోర్ ఉంటుంది. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.